హాయ్ అండి, మీ DSN రాజు. ఈరోజు ఏప్రిల్ ట్వంటీ త్రీ అండి. ఈరోజు కర్ర అయితే మొత్తం కోసేసామండి. కోసి మల్చింగ్ కవర్ కూడా చుట్టేసాను. మల్చింగ్ కవర్ ఎందుకు చుట్టానంటే మనం ఎంత వర్షం భూమిలో ఉంటే కొంచెం కుళ్ళిపోతుంది, అలా కుళ్ళకుండా ఉండాలని ఇలా చుట్టానండి. ఇలా చుట్టుకుంటే మీకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటుందండి కర్ర, కింద అయితే పుచ్చిపోదు, హండ్రెడ్ పర్సెంట్ అండి అది. అది అలాగే నేను కర్ర తెచ్చింది సత్తుపల్లి అండి. ఒక మనకి లోడ్ వచ్చి లక్ష రెండు వేలు పడింది. ట్రాన్స్పోర్ట్ వచ్చి ఫార్టీ టూ థౌజండ్ పడిందండి. మీరు ఎవరైనా కర్ర తెప్పించుకోవాలంటే డిస్ప్లే కనిపిస్తున్న ఏజెంట్ కాంటాక్ట్ అవ్వండి, మీకు చెప్తారు. అలాగే మనకి కర్ర వచ్చి ఒక ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ లెంత్ అయితే ఉంటుంది. దానికి రెండు కర్రలు చేసుకున్నాను. టెన్ ఫీట్ కట్ చేసుకున్నాను, ఇది చూసుకోవచ్చు, టెన్ ఫీట్ అండి ఇది. అంటే ఎక్కువ చేసుకున్నట్టయితే మనకి మళ్ళీ కూరగాయలు పైకి వెళ్ళిపోతాయి, అవి ఎవరికి అందవు కాబట్టి టెన్ ఫీటే కోసుకున్నాను. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ ఇక సిక్స్ ఫీట్కి మనం వైర్ కట్టేస్తాము, కొంచెం పైకి ఉంటుంది. ఎప్పుడన్నా మనకి కర్ర డ్యామేజ్ అవుతే మళ్ళీ రిటర్న్ వేసుకోవడానికి బాగుంటుంది. టెన్ ఫీట్ అయితే సరిపోతుంది. ఇంకా లెంత్లు వేసుకున్నా మనకి వేస్ట్ అండి. కూరగాయలు పైకి వెళ్ళిన తర్వాత కోయడం ఎవరు కోయలేదు అవి. అలాగే ఈరోజు వచ్చి మన రాడ్స్ కూడా కొట్టడం జరిగింది. ఇవి సిక్స్టీన్ ఎంఎం రాడ్ అండి. ఒక రాడ్ వచ్చి మనకి కేజీ మూడు వందల గ్రాములు, కేజీ నాలుగు వందల గ్రాములు పడింది ఒక రాడ్ వచ్చి. దాని కాస్ట్ వచ్చి కేజీ వచ్చి యాభై రూపాయలు అండి. అంటే రాజుకు ఆ రాడ్ వచ్చి అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు పడింది మనకి. ఇలా రాడ్ ఎందుకు కొట్టుకున్నానంటే స్టే వైర్ మళ్ళీ వైర్ కట్టాలి, తీయాలి, ఇవన్నీ కాస్ట్ మనకి ముందే ఇలా దొరకట్లేదు కాబట్టి రాడ్లు తెచ్చి ఈరోజు ఈ వర్క్ అయింది. రేపు వచ్చి మన స్టే వైర్, ఈ స్టే వైర్కి వైర్ వేస్తామండి. అలాగే ఆల్మోస్ట్ అవుతే ఫ్రేమ్ కూడా అల్లేస్తాను. రేపు ఎలాంటి మనం వైర్ వేస్తాము, ఫ్రేమ్కి ఎలాంటి వైర్ వేస్తానో ఖచ్చితంగా వీడియో చూస్తుండండి. ఖచ్చితంగా ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఎవరైనా వీడియో నచ్చితే ఎవరైనా ఎవరైనా కర్రలు వేసుకోవాలనుకున్న ఎవరైనా ఉంటే మీరు పక్కపడ్డ రైతులు ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.